Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి, గగన్, శారద, చెర్రీ, పూరి అందరూ నది ఒడ్డుకి రీచ్ అవుతారు. గగన్ పిండ ప్రదాన కార్యక్రమాలైతే స్టార్ట్ చేస్తాడు. కానీ కృష్ణప్రసాద్ వస్తారా రారా అనే ఒక ఆలోచనతోనే ఉంటాడు గగన్. ఇదంతా చూస్తున్న శారదా పాపం వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే శారదని ఓదారుస్తూ ఉంటుంది భూమి. అత్తయ్య మీరు బాధపడకండి అత్తయ్య, ఖచ్చితంగా మావయ్య వస్తారు అని భూమి శారదని ఓదారుస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే గగన్ అని ఒక గొంతు వినపడుతుంది. చూడగానే కృష్ణప్రసాద్, అలా కృష్ణప్రసాద్ నడుచుకుంటూ వస్తారు. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ని చూసి గగన్, చెర్రీ, పూరి అందరూ షాక్ అయిపోతారు. వీడియో కాల్లో చూస్తున్న మీరా, శరత్చంద్ర అండ్ ఎస్పీ సూర్య అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. నాన్న అని ఇంకలా చెర్రీ పరిగెత్తుకుంటూ వెళ్ళి పాపం హక్ చేసుకుంటారు కృష్ణప్రసాద్ని. నాన్న నాన్న నేను చూస్తుంది నిజమా లేకపోతే అబద్ధమా అని చెప్పి అలా ఇంకా పాపం వాళ్ళ నాన్నని గట్టిగా హక్ చేసుకుంటాడనమాట కృష్ణప్రసాద్ని గగన్ సారీ చెర్రీ. వెంటనే కృష్ణప్రసాద్, రే చెర్రీ, మీ అందరికీ దూరంగా ఉన్నందుకు నాకు చాలా బాధగా అనిపించిందిరా. కానీ ఇలాంటి టైంలో కూడా నేను బయటికి రాకపోతే నేను మనిషిని కాను. చూడు గగన్, నేను బ్రతికున్నా చనిపోయినట్టు ఎందుకు నటించాల్సి వచ్చింది అంటే నేను ఎలాంటి తప్పు చేయలేదు, కానీ నా దగ్గర సాక్ష్యం లేదు. న్యాయదేవత చేతిలో ఉన్న సాక్ష్యాల్ని చూస్తుంది కానీ కళ్ళ ముందు ఉన్న నిజాల్ని చూడదు అంటారు కదా. అందుకే సాక్ష్యం దొరికాకే నేను అందరికీ బ్రతికున్నానని చెప్పి శోభామ్మని చంపింది నేను కాదు అని నిరూపించుకోవాలి అనుకున్నాను. బట్ నువ్విలా చేస్తావని అనుకోలేదు. అందుకే ఇప్పుడు నీ ముందుకి రావాల్సి వచ్చింది గగన్ అని అంటారు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే గగన్ లేచి వెళ్ళిపోతూ ఉంటే శారద, నాన్న గగన్ హాగరా అని అంటుంది. ఎందుకు ఆగాలమ్మా, ఆయన చెప్తున్నారు కదా ఈ పెద్ద మనిషి కావాలని నటించానని, ఈయన్ని బయటికి తీసుకురావడానికే నేను కూడా ఈ కార్యక్రమం చేస్తానని చెప్పాను. ఈయన వచ్చేశాడు. ఇంకా నాకు ఈ కార్యక్రమం నేను ఎందుకు చేయాలి, ఇక్కడ నేను ఎందుకు ఉండాలి, ఆయన ఉంటే నాకెందుకు, ఏమైతే నాకెందుకు అని గగన్ అలా వెళ్తూ ఉంటే అప్పుడే ఎస్పీ సూర్య వస్తాడు. ఇంకా వెంటనే పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడు కేపీకి. ఏరా, నీ కొంచెం కూడా ఆత్మాభిమానం అనేది లేదా? నువ్వే శోభాచంద్ర గారిని మా అన్నయ్యని చంపేసి ఇప్పుడు దొంగ సాక్ష్యాలు వెతికే పనిలో తప్పించుకుంటావా? నిన్న దేవుడు కూడా కాపాడలేడు అని ఎస్పీ సూర్య ఇంకలా కృష్ణప్రసాద్ కాలర్ పట్టుకునేలోపు అక్కడ కార్ల సౌండ్లు వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా చూస్తూ ఉంటారు ఎస్పీ సూర్య, కృష్ణప్రసాద్, గగన్, భూమి అందరూ చూస్తూ ఉంటారు. అపూర్వ ఏంటి ఈ సూర్య కరెక్ట్గా కేపీని చంపేయబోతుంటే ఇలా జరిగింది అని చూస్తూ ఉంటే మీడియా వాళ్ళు, హ్యూమన్ రైట్స్ ఆఫీసర్సు అందరూ అక్కడికి వచ్చేస్తారు. సోషల్ యాక్టివిస్టులు అందరూ ఇంకా అలా చుట్టూ గుమి గూడుతారు కృష్ణప్రసాద్ చుట్టూ. ఎస్పీ సూర్య వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని అడుగుతారు. చూడండి మిస్టర్ సూర్య గారు, మీరు ఒక సూపరింటెండెంట్, I mean మీరు ఒక ఎస్పీ, మేము కాదు అనటం లేదు, కానీ తప్పు చేసిన ఎంత పెద్ద నేరస్తుడికైనా క్షమా గుణం అనేది కలిగి ఉండడం అనేది మన ఇండియన్ లాలో ఒక రైటు. ఎంత పెద్ద తప్పు చేసినా జడ్జి ఉరిశిక్ష వేయమంటేనే వెయ్యాలి, కానీ మీ సొంతంగా నిర్ణయం తీసుకొని మీరు కృష్ణప్రసాద్ గారిని చంపాలనుకోకూడదు అని అంటారు హ్యూమన్ రైట్స్ ఆఫీసర్. ఒక్కసారిగా ఎస్పీ సూర్య షాక్ అయిపోతాడు. అలా షాక్ అయిపోతుంది అపూర్వ. భూమి తల పైకెత్తి చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఎప్పుడైతే కృష్ణప్రసాద్ బయలుదేరతాడో అదే టైంకి భూమి మీడియా వాళ్ళకి, హ్యూమన్ రైట్స్ ఆఫీసర్స్ అందరికీ ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తుంది, మా మావయ్యని ఎస్పీ సూర్య చంపేయాలనుకుంటున్నాడు, కాబట్టి మీరే వచ్చి కాపాడాలి, ఒక ముద్దాయిని చంపే రైట్ పోలీస్కి లేదు అని చెప్పడంతో ఇంకా వాళ్ళందరూ వచ్చి ఎస్పీ సూర్యని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా ఎస్పీ సూర్య ఏమి చెప్పలేక తల దించుకుంటాడు. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట ఎస్పీ సూర్య. చెప్పండి మిస్టర్ సూర్య గారు, ఒక ముద్దాయిని చంపే హక్కు మీకు ఎవరిచ్చారు? మీరు నిజంగా ఆయన్ని కనిపెట్టాలి అనుకుంటే అతన్ని జైల్లో వేయండి, అతనికి ఖచ్చితంగా శిక్ష ఎక్కువ కాలం పడేలా మీ లాయర్తో మీరు కన్విన్స్ చేసుకోండి, అంతేకాని మీరు అతన్ని తీసుకువెళ్ళి చంపాలనుకోవడం ఏంటి అని అంటారు. నో నో నో, నేనేమి చంపాలనుకోలేదు అని అంటాడు సూర్య. మరి అతని పాయింట్ బ్లాంక్లో గన్ ఎందుకు పెట్టారు అని అడుగుతారు. అంటే తప్పించుకుంటాడేమోనని అని అంటారు. హ్యాండ్ కఫ్స్ వేయచ్చు కదా అని అంటారు. ఇదంతా కావాలని ఆ భూమినే చేసుంటుంది అని ఎస్పీ సూర్య అనుకుంటారు. వెంటనే భూమి, అందరికీ నమస్కారం, నా పేరు భూమి, నేను మావయ్య మేనకోడల్ని. చూడండి, మా మావయ్యని ఎవరో కావాలని అన్యాయంగా ఈ కేసులో ఇరికించారు, ఇరికించాక చంపేయాలనుకున్నారు. మా మావయ్య తప్పించుకొని బ్రతికి బయటపడ్డాడు. ఇప్పుడు కూడా ఈ ఎస్పీ సూర్య రక్షణలో ఉంటే ఏ క్షణం ఏం జరుగుతుందో మాకు నమ్మకం లేదు, కాబట్టి మా మావయ్యని సెంట్రల్ జైలుకి ట్రాన్స్ఫర్ చేయండి, అక్కడ ఎక్కువ ప్రొటెక్షన్ ఉంటుంది అని భూమి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే హ్యూమన్ రైట్స్ ఆఫీసర్ భూమి కోరికలో న్యాయం ఉందని తెలుసుకొని ఇంకా వాళ్ళతో డీజీపీ వాళ్ళతో మాట్లాడి ఇతన్ని ఎస్పీ సూర్య సెల్లో కాకుండా సెంట్రల్ జైల్ చెర్లపల్లి జైల్లో వేయమని చెప్పేస్తారు. ఇంకా అలా కృష్ణప్రసాద్ని జైలుకి తీసుకువెళ్తారు. మీరా, చెర్రీ, బిందు, శరత్చంద్ర అందరూ జైల్లో ఉన్న కృష్ణప్రసాద్ని కలవడానికి వెళ్తారు. ఏవండి, మీరు బ్రతికున్నారని తెలిసాక నా అంత సంతోషించే వాళ్ళు భూమి మీద ఎవరు ఉండరు తెలుసా? మీరు ఉండలేరు అనుకొని ఎంతో భయపడ్డానండి, కానీ ఇప్పుడు మీరు బ్రతికొచ్చారు. నిజంగా దేవుడు నా వైపు ఉన్నాడు, నాకు న్యాయం చేశాడు అని మీరా ఏడుస్తూ ఉంటుంది. మీరా, నువ్వు ఎంతలా నన్ను ప్రేమించావో నేను నిన్ను చూశాను మీరా. కానీ ఒక్కటి అడగనా, నిజంగా నేను శోభాచంద్ర గారిని చంపాను అంటే నువ్వు నమ్ముతావా మీరా అని అడుగుతారు కృష్ణప్రసాద్. లేదండి, మీరు చంపుండరు, ఎందుకంటే ఒకప్పుడు ఆఫీస్కి నేను కూడా వచ్చేదాన్ని కదా, మిమ్మల్ని వదిన ఎంత ప్రేమగా చూసుకునేదో నాకు కూడా తెలుసు, అంత ప్రేమ పంచిన మీరు మా వదినను ఎందుకు చంపుతారు అని అంటుంది మీరా. ఇదంతా శరత్చంద్ర గమనిస్తూ ఉంటాడు కదా మీరా, అలాంటప్పుడు నాపై ఈ నింద ఎవరో ఒక పని మనిషి డబ్బులు తీసుకొని ఎవరి మీద పడితే వాళ్ళ మీద హత్య ప్రయత్నం చేసే పని మనిషి నాపై నింద వేస్తే మీరు నమ్ముతున్నారా? బావగారు, ఇది నేను మీరాకు మాత్రమే అడగట్లేదు, మీ మనస్సాక్షికి కూడా అడుగుతున్నాను. నిజంగా నేను తప్పు చేశాను అనుకుంటున్నారా బావగారు? ఒకవేళ నా ఆస్తే మీకు కావాలనుకుంటే ఏనాడో మీరాని పెళ్లి చేసుకున్నందుకు నాకు కట్నం ఇంతివ్వండి అంతివ్వండి అని గొంతెమ్మ కోరిక కోరేవాణ్ణి. కానీ ఇరవై ఐదేళ్లుగా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా మీ ఇంట్లో అకౌంటెంట్గా ఎందుకు చేస్తాను? మీరు ఎన్ని నిందలు వేసినా ఎందుకు పడతాను? మీకు బానిసలా ఎందుకుంటాను? ఒక్కసారి ఈ విషయాన్ని ఆలోచించండి. శోభామని చంపితే నాకేమొస్తుంది? ఆస్తి వస్తుందా? రాదు, అది మీ పేరు పైనే ఉంటుంది. పాగా నాకే పాగా లేదు. పోనీ ఏదైనా కారణమా? ఏదీ లేదు. నేనేం చేయగలను? శోభామని చంపి నేనేం చేస్తాను? ఒక్కసారి మీరు అది ఆలోచించండి. నా వైపు న్యాయం ఉందని మీకే అర్థమవుతుంది అని గట్టిగా చెప్తారు కృష్ణప్రసాద్. ఇంకా శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. బావా అని అంటుంది అపూర్వ. అపూర్వ ఏమి మాట్లాడద్దు అని శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమ్మో, ఈ కేపీ ఏంటి ఇంతలా బ్రెయిన్ వాష్ చేశాడు బావకి? బావ మనసు మార్చుకొని కేపీకి బెయిల్ ఇప్పించాడు కదా అని ఆలోచనలో పడుతుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంకా ఎస్పీ సూర్యని కలుస్తాడు. చూడండి సూర్య గారు, మా బామర్ది కేపీపై పెట్టిన కేసుని నేను విత్డ్రా చేసుకుంటున్నాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా ఎస్పీ సూర్య షాక్ అయిపోతాడు. ఏంటి విత్డ్రా చేసుకుంటారా? ఏంటి సార్, ఇదేమైనా గేమ్ అనుకుంటున్నారా? లేకపోతే మేమందరం పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినప్పుడు కేసు పెట్టి నింద వేసిన నింద ముద్దాయిని అన్ని రోజులు కోర్టుకు తిప్పి ఇప్పుడు జైల్లో ఉన్నవాడిని కేసు విత్డ్రా చేసుకొని బయటికి తీసుకెళ్తే ఎవరికి నష్టం? మా అన్నయ్యని చంపిన వాడిని నేను వదలను సార్ అని అంటాడు సూర్య. చూడండి మిస్టర్ సూర్య, మీ అన్నయ్యని నా వైఫ్ని చంపింది కేపీ కాదు అని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే కేపీకి అవసరం లేదు, అతనికి ఆస్తి మీద అంత ఆశ లేదు. కేపీ గురించి నేను బాగా ఆలోచించుకునే చెప్తున్నాను, అయినా చట్టం ప్రకారం మాట్లాడుతున్నాను. నేనే కేసు పెట్టా కాబట్టి నేనే విత్డ్రా చేసుకుంటాను. ఇంకా మీరు ఈ విషయంలో ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి.
మా కృష్ణప్రసాద్కి బెయిల్ ఇవ్వండి అని అంటారు. వెంటనే సూర్య ఆలోచిస్తూ ఉంటాడు. అపూర్వ, సూర్య గారు ఒక్కసారి పక్కకి రండి అని చెప్పి పక్కకు పిలుస్తుంది. ఏంటి అపూర్వ గారు, మీరు మీ ఆయన్ని కన్విన్స్ చేయకుండా నా దగ్గరికి వచ్చారేంటి అని అడుగుతాడు. సూర్య గారు ఒకసారి నేను చెప్పేది వినండి, మీరు ఆ కేపీకి బెయిల్ ఇష్యూ చేయండి అని అంటుంది. ఎందుకు అని అంటారు. అయ్యో నేను చెప్పేది ఆవేశంతో కాకుండా ఆలోచనతో వినండి. ఇప్పుడు ఆ కేపీకి జైలు శిక్ష పడుతుంది. నిజం ఎలాగో నిరూపణ అయిపోయింది కాబట్టి జీవితాంతం అంటే ఒక పద్నాలుగేళ్ళు జైల్లో ఉంటాడు. మళ్ళీ దర్జాగా బయటకు వస్తాడు. హ్యాపీగా తన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాడు. కొడుక్కి పెళ్ళైపోయింది, కూతురికి పెళ్లి చేస్తాడు. గగన్ గాడు హ్యాపీగా వాళ్ళని చూసుకుంటాడు. అప్పుడు అతనికి ఇంకేముంటుంది, ప్రాబ్లం ఏముండదు, జైల్లో కూర్చుంటాడు. అదే బెయిల్పై బయటికి తీసుకొచ్చామనుకో, మీరు టైం చూసి అన్అఫీషియల్గా కేపీని పైకి పంపించేయచ్చు. అప్పుడు కేసు ఉండదు, ఏమీ ఉండదు. కేపీని ఎలా అయినా బయటకు వచ్చేలా నేను చేస్తాను. మీరు మీ పనిలో ఉండండి. మా అక్కని చంపిన వాడిని, మీ అన్నని చంపిన వాడిని మనం శిక్షిద్దాం, సరేనా అని అంటుంది అపూర్వ. మీరు చెప్పిన దాంట్లో కూడా లాజిక్ ఉంది అపూర్వ గారు. మూడు పూట్ల జైల్లో కూర్చొని తినే కంటే ఒక్కసారి లేపేద్దాం అని ఎస్పీ సూర్య వెంటనే శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఓకే శరత్చంద్ర గారు, మీరు చట్టం ప్రకారం మాట్లాడుతున్నారు కాబట్టి బెయిల్ని గ్రాంట్ చేస్తాను, కేసు విత్డ్రా చేసుకున్నారు కాబట్టి కృష్ణప్రసాద్ని విడిచిపెడతాను అని ఇంకా కేసు విత్డ్రా చేసుకున్నందుకు శరత్చంద్ర కృష్ణప్రసాద్ని జైలు నుండి బయటికి తీసుకొచ్చేస్తారు. ఇంకా మీరా ఏవండి రండి మన ఇంటికి వెళ్దామని చెప్పి శరత్చంద్ర వాళ్ళ ఇంటికి కృష్ణప్రసాద్ని తీసుకువెళ్ళిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న శారద చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి భూమి దగ్గరికి వస్తుంది. అమ్మ భూమి, మనకు ఒక గుడ్ న్యూస్ అమ్మా, మీ మావయ్య గారిని బెయిల్పై బయటికి తీసుకొచ్చేసారంటమ్మా, ఇంకా ఆయనకి ఎలాంటి కష్టాలు ఉండవమ్మా అని అంటుంది. ఏంటి ఏంటత్తయ్య మీరు మాట్లాడేది? నిజంగా మావయ్యని బయటికి తీసుకొచ్చారా? లేదత్తయ్య, నాకు ఇదేదో కావాలని చేస్తున్నట్టే అనిపిస్తుంది అని అంటుంది భూమి. ఏం మాట్లాడుతున్నావు భూమి అని అంటారు. అవునత్తయ్యా, నేను చెప్పేది ఒక్కసారి మీరే ఆలోచించండి, ఇంత సడన్గా బెయిల్పై తీసుకొచ్చారంటే ప్రమాదం లేకుండా ఉన్నది కదత్తయ్యా అని అంటుంది. నువ్వు చెప్తుంటే నాకు భయం వేస్తుందమ్మా కానీ అని అంటారు. అత్తయ్య మీరేం కంగారు పడకండి, నేనున్నాను కదా, నేను ఎలా అయినా మావయ్యని కాపాడుకుంటాను అని భూమి పాపం వెంటనే కృష్ణప్రసాద్కి కాల్ చేస్తుంది. కృష్ణప్రసాద్ హ్యాపీగా ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హలో అమ్మ భూమి అని అంటారు. హలో మావయ్య ఎక్కడున్నారు మీరు ఇప్పుడు అని అడుగుతుంది. అమ్మ భూమి, పాపం మీరాకి నేను నా చేత్తో బొట్టు గాజులు మళ్ళీ తాళి కట్టడానికి బావగారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారమ్మా, అందుకే గుడికి బయలుదేరుతున్నాం, మీరాకి మళ్ళీ నేను తాళి కట్టాలి కదా అని అంటారు కృష్ణప్రసాద్.
ఓ అవునా మావయ్య, కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి మావయ్య అని అంటుంది. నాకేమవుతుందమ్మా, నేను జాగ్రత్తగా ఉంటాను అని కాల్ కట్ చేస్తారు కృష్ణప్రసాద్. ఏంటి కేపీ బయలుదేరదామా అని అంటారు శరత్చంద్ర. ఆ వెళ్దాం బావగారు అని ఇంకా కృష్ణప్రసాద్, మీరా, అపూర్వ, శరత్చంద్ర, చెర్రీ, నక్షత్ర గుడికి బయలుదేరతారు. చెర్రీ నక్షత్రతో, చూడు నక్షి డార్లింగ్, ఇప్పుడు నాన్న అమ్మ మెడలో మళ్ళీ తాళి కడతారు, ఇప్పుడు మనం హ్యాపీగా హనీమూన్కి వెళ్ళిపోవచ్చు, ఫ్లైట్ టికెట్స్ రెడీగా ఉన్నాయి అని అంటాడు. ఛీ అని అంటుంది నక్షత్ర. నువ్వెంత చీకొట్టినా నీకు ఇది తప్పదు కదా, మీ డాడీ మాట నువ్వు వింటావు కదా అని అంటారు. ఇంకా మొత్తం ఫేస్ అంతా చాలా చిరాగ్గా పెట్టుకుంటుంది నక్షత్ర. అలా ఇంకా కేపీ వాళ్ళైతే గుడికి రీచ్ అవుతారు. గుడికి వెళ్ళిన తర్వాత పంతులు గారితో మళ్ళీ వేదమంత్రాలు మొత్తం చదివించి కేపీకి తాలిబొట్టు ఇస్తారు మీరాకి కట్టమని. ఇంకా మీరాకి తాలిబొట్టు కట్టడానికి రెడీ అవుతూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. కరెక్ట్గా అదే టైంకి గగన్, భూమి, శారద కూడా అదే గుడికి వస్తారు. ఇంకా గగన్ అలా వాళ్ళిద్దరిని దూరం నుండి చూసి, చూసావా అమ్మా, హే భూమి అటు చూడు, ఆయనకి మీకంటే వాళ్ళంటేనే ప్రేమ ఎక్కువ, అందుకే చూసావా ఎంత చక్కగా తాళి కడుతున్నాడో, అమ్మా నువ్వింకా ఆయన మాటలు నమ్మి మోసపోవద్దమ్మా, ఆయనకి మనపై ప్రేమ లేదు అని అంటారు గగన్. కరెక్ట్గా అదే టైంకి బుల్లెట్ ఇలా దూసుకొచ్చి కృష్ణప్రసాద్ని టచ్ అవ్వబోయి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కేపీ. వెంటనే ఇంకా అలా చూసేసరికి ఎస్పీ సూర్య అక్కడుంటాడు. గగన్ ఎస్పీ సూర్యని రే అని చెప్పి వెళ్ళి కాలర్ పట్టుకుంటాడు. ఇంకా ఎస్పీ సూర్య గగన్ని కొడతాడు, గగన్ ఎస్పీ సూర్యని కొడతారు. ఇద్దరు అలా ఫుల్గా కొట్టుకుంటారు. ఆపండి అని గట్టిగా అరుస్తాడు శరత్చంద్ర. ఎంత ధైర్యం ఉంటే గన్ ఫైర్ చేస్తావురా అని ఇంకా ఎస్పీ సూర్యని కొడుతూ ఉంటాడనమాట గగన్. అయినా నా అన్నని చంపినోని చంపకుండా ఎందుకు బ్రతుకుంచుతాన్రా అని సూర్య అంటారు. వెంటనే శరత్చంద్ర, అయినా సూర్య నువ్విలా చేయడం తప్పు, ఒక హై పొజిషన్లో ఉండి ఇలా పగ తీర్చుకోవడానికి కేపీని షూట్ చేయబోతావా, నిన్నిప్పుడే సస్పెండ్ చేయిస్తాను, నీపై కేసు పెడతాను అని ఎస్పీ సూర్యని సస్పెండ్ చేయించి ఇంకా అలా ఒకరిపై మర్డర్ అటెంప్ట్ చేశారు పోలీస్ ఆఫీసర్ పొజిషన్లో ఉండి అని ఇంకా లైక్ మూట్ కోర్టుకి తీసుకువెళ్ళి అతనికైతే జైలు శిక్ష పడేలా చేస్తారనమాట గగన్ అండ్ శరత్చంద్ర. ఇంకా అప్పుడే భూమి గగన్ దగ్గరికి వస్తుంది. బావా నేను ఒకటి అడగనా, నువ్వేమన్నావు, నీకు మావయ్యపై ప్రేమ లేదు అన్నావు, మావయ్య గురించి అసలు నువ్వు ఆలోచించను అన్నావు, మరి మావయ్య ప్రాణాలు తీయాలని ఎస్పీ సూర్య అనుకుంటే నువ్వెందుకు బావా అంత రియాక్ట్ అయ్యావు? ఎందుకంటే మీది రక్త సంబంధం కాబట్టి, ఆయన నీ కన్న తండ్రి కాబట్టి, ఇప్పటికైనా మావయ్యని అర్థం చేసుకో బావా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు గగన్. నిజమే, నేనెందుకు అంతలా రియాక్ట్ అయ్యాను అంటే రక్త సంబంధం అంటే ఇదేనా అని ఒక్కసారిగా కేపీ వైపు పాజిటివ్గా చూస్తూ ఉంటాడు గగన్. గగన్ తన్ని కాపాడినందుకు కేపీ ఇంకా గగన్ని పాపం హక్ చేసుకుంటాడు. గగన్ అలా కేపీని ఏమీ అనకుండా సైలెంట్గా ఉండి అలా పాపం చూస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్ వైపు.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటే భూమి గగన్ దగ్గరికి వస్తుంది. బావా, నన్ను కూడా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ దగ్గర డ్రాప్ చేయి బావా, వెళ్ళి చాలా రోజులైంది, ఏదో అక్కడ ఒక అసిస్టెంట్ని పెట్టి మేనేజ్ చేస్తున్నాను, నువ్వు మాట తప్పావు నేను మాట తప్పాను అని అంటుంది భూమి. నేనేం మాట తప్పాను, అయినా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ నీది, నువ్వు చూసుకోవాలి అని అంటారు గగన్. అందుకే కదా బావా తీసుకువెళ్ళమంటున్నాను, రా బయలుదేరదాం అని భూమి గగన్ ఇద్దరూ ఇంకా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి అయితే బయలుదేరుతారు. ఇంకా అలా చెర్రీ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి వస్తాడు. అన్నయ్య నిజంగా నువ్వు సూపర్ అన్నయ్య, ఆ ఎస్పీ సూర్యకి బాగా బుద్ధి చెప్పావు అని చెర్రీ అంటాడు. రే చెర్రీ, ఇంతకీ నీ విషయం ఏంట్రా, నువ్వు నక్షత్ర అని అడుగుతారు. అవునన్నయ్య, ఇదిగో ఇవాళ మేము హనీమూన్కి వెళ్తున్నాం, కానీ ఒకటి మాత్రం నిజం, భూమి చాలా మంచిది, భూమిని నువ్వు ప్రేమించడం మొదలు పెట్టాలన్నయ్య, ఎందుకంటే భూమి నిజంగా నిన్ను భర్తగా తను మనస్ఫూర్తిగా కోరుకుంటుంది, తను నీ భార్య అని నీకు తెలిసే రోజు ఖచ్చితంగా వస్తుందన్నయ్య అని చెప్పి చెర్రీ అలా ఇంకక్కడి వెళ్ళిపోతుంటే ఒక్కసారిగా గగన్ అయితే ఆలోచనలో పడతాడు. ఆలోచనలో పడి అలా ఇంకా గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.